ఎంత మేధావులం అని చెప్పుకున్నా తాత్కాలిక లాభాలతో తాము వ్యతిరేకించే వారిని గట్టిగా వ్యతిరేకించాలన్న కొరచబుద్ధితో వారి ప్రత్యర్థుల్ని సపోర్ట్ చేసి నవ్వుల పాలవుతూ ఉంటారు. ఆ జాబితాలో చాలా కాలంగా ప్రొఫెసర్ నాగేశ్వర్ చేరిపోయారు. కొంతకాలంగా ఆయన ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి మద్దతుగా మాట్లాడుతున్నారు. చాలామంది పట్టించుకోలేదు. చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి, బీజేపీని వ్యతిరేకించే కమ్యూనిస్టు భావజాలం ఉన్న ప్రొఫెసర్ కాబట్టి చంద్రబాబు మీద కోపంతో జగన్ సపోర్ట్ చేస్తున్నారేమోలే అనుకున్నారు. కానీ ఆ సపోర్ట్ బుద్ధి మందగించేలా చేస్తుంది. చివరికి ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పాస్బుక్ల మీద జగన్ ఫోటోలు ఉండడాన్ని సమర్థిస్తున్నారు. ఒక టీవీ ఛానల్లో కూర్చుని ప్రభుత్వం ఇచ్చే సర్టిఫికెట్ల మీద జగన్ బొమ్మ ఉంటే తప్పేంటని వాదించారు. ఎలా తప్పు అవుతుందో చెప్పుకునే ముందు ఇదే నాగేశ్వర్ వ్యాక్సిన్ సర్టిఫికెట్ల మీద మోడీ బొమ్మ ఉన్నందున ఎన్నెన్ని మాటలన్నారో అందరికీ తెలుసు. మేధావి కదా అని చాలామంది ఆయన మాటలు వింటారు. కానీ ఆయన మేధావితనాన్ని ఒక విలువ కట్టి అమ్ముకుంటారని తెలియని చాలామంది ఇది నిజమే అనిపించుకునేలా చెప్తూ ఉంటారు. వ్యాక్సిన్ సర్టిఫికెట్ల మీద మోడీ బొమ్మని బీజేపీ వాళ్ళు తప్ప అందరూ తప్పుపట్టారు. అయితే మోడీ అంతవరకు పరిమితం అయ్యారు, ఆస్తి పత్రాల మీదకి రాలేదు. ఇప్పుడు జగన్ వచ్చేశారు. ప్రభుత్వం శాశ్వతంగా ఇచ్చే శాశ్వత పత్రాల మీద ప్రస్తుతం సీఎం ఫోటో వేస్తారా? ప్రస్తుత పాలక పార్టీ ముద్ర వేసి పాస్బుక్లు ఇస్తారా? మా ఆస్తుల మీద మీ ఫోటో ఏంటని వారికి ఓట్లేసిన వారు నిలదీస్తున్నారు. ఈ డౌట్ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారికి ఎందుకు రాలేదో ప్రొఫెసర్ అని చెప్పడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి. నాగేశ్వర్ గారినే చెప్పుకుందాం. మరి నాగేశ్వర్ గారికి ఎందుకు రాలేదు? ఆయనకున్నటువంటి నాలెడ్జ్ సరిపోలేదా? చరిత్రలో శాశ్వతంగా ఉన్న ఒక్క సీఎం అని చూపిస్తారా? జ్యోతి బసు కూడా సుదీర్ఘ ఇన్నింగ్స్ తర్వాత రిటైర్మెంట్ తీసుకున్నారుగా. జగన్ రేపు ఓడితే వచ్చే ముఖ్యమంత్రి అవన్నీ తీసేసి మళ్ళీ తన ఫోటో ముద్రించుకోవాలా? నాగేశ్వర్ చెప్పిన లెక్క ప్రకారం ప్రభుత్వం ఎవరిది ఉంటే ఆ సీఎం ఫోటో అధికారిక పత్రాలు జారీ చేయొచ్చు. చంద్రబాబును వ్యతిరేకించడానికి, జగన్ సమర్థించడానికి ఇంతలా దిగజారిపోవాల్సిన అవసరం ఏంటో నాగేశ్వర్కి తెలియాలంటూ tdp సీరియస్ అవుతుంది. ప్రభుత్వం ప్రభుత్వమే, ప్రభుత్వం మాత్రమే శాశ్వతం. కానీ పాలకులు మాత్రం మారిపోతూ ఉంటారు. పాలకుల ప్రజెన్స్ వారి అధికారం ఉన్నంతకాలమే ఉంటుంది. అధికారంలో ఉన్నవారిని కాకాపట్టి పదో పరకో వెనకేసుకోవచ్చు. కానీ అంతకుమించి సమాజాన్ని కీడు శంకిస్తున్నట్టు గుర్తించకపోతే ఈ మేధావితనం అపహాస్యంగా మారుతుంది.